హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా కేక్ తినాలనిపిస్తే కేవలం మూడు వస్తువులతో ఇలా ట్రై చేయండి. మైదా, గోధుమ పిండి, బేకింగ్ పౌడర్, పాలు, పెరుగు, పంచదార లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంత ఈజీగా ఉందా అని చెప్పి మీరే అంటారు. దీనికోసం ఫస్ట్ బియ్యం, కొబ్బరికాయ, బెల్లం ఈ మూడు ఉంటే చాలండి, ఏం అవసరం లేదు. ఇంకా వీటిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు బియ్యం తీసుకుని వీటిని రవ్వలాగా పట్టుకోవాలి. మిక్సీ మీకు మామూలుగా బియ్యం రవ్వ ఆల్రెడీ ఉంటేనేమో అది వాడుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రవ్వ చేసుకుంటున్నాను. గ్రామ్స్ లెక్కలో అర కేజీ బియ్యం ఇవి. వీటిని ఇలా రవ్వ జల్లెడతో జల్లించుకోవాలి, మనకు అంతా ఈక్వల్గా రావడం కోసం. జల్లించుకుని మళ్ళీ మిక్సీ వేసుకుని ఇలా అంతా కూడా రవ్వలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ రవ్వని పక్కన పెట్టాలి. తర్వాత ఒక కొబ్బరికాయ, మనకి అర కేజీ బియ్యంకి ఒక కొబ్బరికాయ సరిపోతుంది. దీన్ని ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని కొద్దిగా ఒక అరకప్పు నీళ్ళు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి పాలు తీసుకోవడం కోసం. మీరు ఇలా కాకుండా తురుముకునైనా సరే కొబ్బరి పాలు తీసుకోవచ్చు. దీన్ని ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో కానీ లేదంటే ఇలా జల్లెల్లో కానీ వేసుకుని కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి పాలు మనకి ఫస్ట్ తీసిన పాలు ఎక్కువ రావనవసరం లేదు, అరకప్పు వస్తే చాలు. అందుకోసం అరకప్పు నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టి చిక్కగా తీసుకోవాలి. మిగతా కొబ్బరిని మిక్సీలో వేసి ఒక కప్పు నీళ్ళు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ తీసుకున్న పాలని కొలిచి తీసుకుందాము. మనకి ఇలా అరకప్పు పాలు వస్తాయి కదా, ఈ అరకప్పు పాలని పక్కన పెట్టండి. తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకుని పాలని రెండు కప్పుల పాలు తీసుకోవాలి. ఒకసారి ఒక కప్పు పా నీళ్ళు వేసుకుని పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అలా రెండు సార్లు తీసుకోవాలి. మొత్తం మూడు సార్లు తీసుకోవాలి. అరకప్పు పాలు పక్కన పెట్టిన తర్వాత మనకి రెండు కప్పుల పాలు రావాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన కొబ్బరి ఉంది కదా, దీన్ని ప్లేట్లో పెట్టి ఎండపెట్టుకుంటే కర్రీస్లోకి ఎండు కొబ్బరిలాగా వాడుకోవచ్చు. తర్వాత పాలని కొలిచి తీసుకోవాలి. కొబ్బరి పాలని రెండు కప్పుల పాలు కొలిచి తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము, గ్రామ్స్ లెక్కలో అర కేజీ బెల్లం తురుము, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి ఈ బెల్లం కరిగించుకోవాలి. బెల్లం వేసే వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ. ఇది కరిగేలోపు పక్కన స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదు, ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో నూనె అయినా సరే వేసుకోవచ్చు. శనగ నూనె కాకుండా, అంటే పల్లీ నూనె కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. వేసిన తర్వాత రవ్వని వేసుకుని ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని ఫ్రై చేస్తూ ఉండాలి మనకి ఎర్రగా. ఇది ఫ్రై అయ్యేలోపు మనకి బెల్లం కరిగిపోతుంది, పాకం ఏం రానవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనకి రవ్వ కూడా ఇలా లైట్గా ఎర్రగా ఫ్రై అవుతుంది, దోరగా. ఇలా ఫ్రై అయిన దీంట్లోకి కొబ్బరి బెల్లం పాలని వేసుకోవాలి. వేడిగా ఉంటాయి కాబట్టి మనకి ఇది వెంటనే దగ్గర పడుతుంది.
వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి దగ్గర పడుతుంది. సేమ్ రవ్వ కేసరికి ఎలా అయితే దగ్గర పడుతుందో అలాగే. ఇలా దగ్గర పడిన తర్వాత అంతా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించి ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఒక రెండు చిటికలంత ఉప్పు, ముందుగా తీసి పెట్టుకున్న అరకప్పు కొబ్బరి పాలని వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫస్ట్ తీసిన కొబ్బరి పాలు ఇప్పుడు వేసుకోవడం వలన మనకి కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తూ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేసి కలిపిన తర్వాత ఇదంతా కూడా అడుగులు అంచుల వెంట కూడా ఉన్నదంతా ఇలా దగ్గరికి అనుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది కాస్త దగ్గర పడినప్పుడు మరొకసారి అడుగు నుంచి కలుపుతూ అంతా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. అంతా కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పైన నెయ్యి ఇష్టం లేకపోతే నూనె వేసుకుని ఈక్వల్గా అంతా ఈవెన్గా వచ్చేలాగున ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ అనుకోవాలి. అనుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మనం ఇలా పైన ఇలా చేపెట్టినప్పుడు కాస్త గట్టిగా అవుతుంది. అంతా కూడా మనకు అలాగే అవ్వాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారేసరికి మనకి ఇది ఇంకాస్త గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయిన దీన్ని చక్కగా పీసెస్ కట్ చేసుకోవడమే. మనకి పైన నెయ్యి వేసాం కాబట్టి డ్రై అవ్వకుండా ఉంటుంది, లేకపోతే డ్రై అయిపోతుంది రైస్ కదా ఇది, అందుకోసమని. ఇలా పీసెస్ కట్ చేసిన తర్వాత చక్కగా మనం అంటే చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఇలా వచ్చిన పీసెస్ని చక్కగా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది కొబ్బరి ఫ్లేవర్తో, నిజంగా చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.